యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని గురువారం రాత్రి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన వైద్యులతో మాట్లాడుతూ ప్రభుత్వ హాస్పిటల్కు వచ్చే పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. హాస్పిటల్లో సిబ్బంది కొరత ఉందని ఎమ్మెల్యే దృష్టికి డ్యూటీలో ఉన్నవారు తీసుకువెళ్లారు. ఎక్స్రే నిర్వాహకులు లేకపోవడం వలన హాస్పిటల్కు వచ్చే ప్రజలకు ఇబ్బంది కలుగుతోందని అన్నారు. సానుకూలంగా స్పందించిన ఆయన త్వరలోనే పూర్తి స్థాయి సిబ్బందిని నియమించి ఎక్స్రే నిర్వాహకుని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
టెక్నీషియన్ ఆయన ప్రైవేట్ ఆయన
నైట్ టైంలో ఏమి ఉండరు సార్, మార్నింగ్ టైంలోనే ఉంటారు.
మార్నింగ్ టైంలో.
ఎక్స్రే ఇంకా స్టార్ట్ చేయలేదు సార్. మిషన్స్ వచ్చినాయి కానీ ఇంకా మామూలుగా కడుపు నొప్పి వాళ్ళకైతే మామూలుగా చూడరు, ఓన్లీ ప్రెగ్నెన్సీ కేసెస్కి చూస్తారు.
రమేష్ డెంటిస్ట్ మేడం ఏమ్మా కేసులన్నీ పట్టించుకుంటున్నావా, చూస్తున్నావా? డాక్టర్ అమ్మా ఇంప్రూవ్ అవుతుందా? ఎన్ని రోజులు అయింది అడ్మిట్ అయ్యి? మూడు రోజులైందా? ఎంత వచ్చినాయి ప్లేట్లెట్ ఎంత ఉన్నాయి? రిపోర్ట్ ఏది చేస్తారా? ఏమనిపిస్తుంది, మంచిగా ఉందా? దివాల్పురమా? దివాల్పురం బుట్టగుంట ఎక్స్పైరీ పెట్టుదారా?
చేయండి సార్, అక్కడ ఉంటాయి ఏమన్నా తీసి అదే పక్కన పక్కన పెట్టింది, పక్కన పెట్టినట్టుంది సార్, అదే చూస్తాను మార్నింగ్
చేయకపోతే తీసేయాలమ్మా, ఉంచోద్దురా. ఎక్స్పైరీ ఏమేమి పెడితే వాళ్ళకి రియాక్షన్ అవుతుంది. తీసేయండి, రిమూవ్ చేయండి.
తీసేసి.